హాయ్ అందరికీ నమస్కారం. Welcome to the RS4U channel అండి. ఈరోజు మరి కొత్త వీడియో అయితే చేయబోతున్నాను. అంటే కొత్తదంటే ఏం కాదు, మూవీకి సంబంధించిందే, కొంచెం కొత్త జోనర్ టైప్ అనమాట. ట్రైలర్, ట్రేజర్, గ్లిమ్స్, రియాక్షన్స్ కాకుండా వేరేదనమాట. చూడండి, చూసినాక నచ్చితే లైక్ చేయండి. DSP మార్క్ అనమాట. DSP ఇదే వీడియో. ఆ బీజం నచ్చి ఆ బీజం మీద చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు DSP my favourite అనమాట. DSP శివుడు అంటే పూనకాలు వచ్చేస్తామో మరి DSPకి. డివోషనల్ బీజిఎమ్స్ అంటే ఎందుకు ఇట్ట కొడతాడు? అమ్మో అమ్మో అమ్మో. ఆ బీజిఎం ఒక్కదానికే నేను వీడియో చేస్తున్నాను అనమాట. అసలు మరి చెప్పుకోదగ్గ వీడియో కాబట్టి, ఆ బీజం అట్లాంటిది కాబట్టి చేయాల్సి వచ్చింది అనమాట. నాకు చూడంగానే అది వీళ్ళు 6 అవర్స్ ఏమవుతుంది రిలీజ్ చేసి, చూడంగానే బాగా అసలు హాల్లోనే పూనకాలు వస్తాయి అనమాట DSP అంటే మనకి. అట్లాంటిది ఒక డివోషనల్ బీజిఎంకి మన DSP music అంటే అది గత అదే డమరకం కానీ, పౌర్ణమి కానీ, మొన్నొచ్చిన తండేల్ మూవీ కానీ, ప్రతి దాంట్లో ఒక శివుడికి ఎలివేషన్ ఇవ్వాలంటే DSP తర్వాతే. DSP, DSP, DSP ఏదైనా DSP తర్వాత. డివోషనల్ కానీ మాస్ అయినా సరే. అటు సైడ్ అంటే అనిరుద్ధ్, ఇప్పుడు మనకు అనిరుద్ధ్ వచ్చాడు కాబట్టి అనిరుద్ధ్ రాకముందు ఇక DSP, ఇప్పుడైనా DSP అంటారు, కాకపోతే అనిరుద్ధ్ కూడా అంటారు. ఇక DSPని ఎవరితో పోల్చలేమన్నమాట. అసలు ఆ డివోషనల్ కానీ ఒక శివుడు అనగానే అది ఒక అదేదో ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు అనమాట DSP. ఒక్కొక్కడికి గూస్ బంప్స్ వచ్చేస్తా ఉంటాయి. అసలు చాలా భయంకరంగా అయితే కొడతాడు DSP అయితే. నాకు one of the my favourite music director అనమాట DSP అనేది. మన టాలీవుడ్లో నేను చిన్నప్పటి నుండి చూస్తున్న సినిమాలు ఏంటంటే ఈ వర్షం, ఇవన్నీ సాంగ్స్ కానీ మెలోడీస్, అబ్బా ఏమన్నా బాగుంటాయి.
చాలా ఇష్టం అనమాట డిఎస్పి. బాలయ్యకి మాత్రం తమన్, రజనీకాంత్ మాత్రం బొక్కడు అనమాట. బండోడికి బాలయ్య, రజనీకాంత్కి బొక్కడు. అట్లా మాకైతే డిఎస్పి. డివోషనల్ అంటే డిఎస్పి, ఇంకెవరిని ఊహించుకోము కూడా. ఇప్పుడు అనిరుద్ధ్ డివోషనల్ ఇవ్వాలన్నా అంత ఇది అది ఉండదన్నమాట అసలు. ఇక డిఎస్పిఏ డివోషనల్ అంటే. డివోషనల్ అంటే డిఎస్పి, డిఎస్పి అంటే డివోషనల్. అసలు బేభత్సం కొడతాడబ్బా. Thanks for watching. Please video నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ రీచ్ అయితే ఉండట్లేదు, కొంచెం పుష్ ఇవ్వండి ఛానల్కి చాలు.